Pradeep Sharma ఈయన వయసు దగ్గరగా అరవై ఏళ్లుంటాయి, కానీ పాతికేళ్ల సర్వీస్ ఉంది. మనోడి పేరు చెబితే డాన్ల సంగతేమో కానీ లష్కర్ తీవ్రవాదులు మాత్రం వణికిపోతారు. దాదాపుగా నూట పదమూడు ఎన్కౌంటర్ రికార్డ్ ఈయన పేరు మీద ఉంది. మామూలు కేసులనైతే కంటి చూపుతోనే పరిష్కరిస్తాడు. హీరో అంటే సినిమాలో చూపించేది చాలా తక్కువ. అందుకే శర్మను రామ్ గోపాల్ వర్మ డిపార్ట్మెంట్లో సంజయ్ దత్తో చేయించాడు. ఆయన నడక, డ్యూటీ చేసే విధానం సినిమాలో హీరోలు చేసింది చాలా తక్కువని చెప్పాలి. పెద్ద పెద్ద అధికారులైనా సరే సలాం కొట్టి తన పని తాను చేసుకుంటాడు. అంతేకాని వారున్నారని పని వదిలేసి చేతులు కట్టుకుని మాత్రం నిలబడడు. డ్యూటీ ఫస్ట్ అనే తత్వం శర్మది. అధికారం, పాపులారిటీ కూడా తోడైంది. ఈయన ఒక మధ్యతరగతి ఇంట్లో పుట్టాడు. మహారాష్ట్రలోని ధులే జిల్లాలోని ఒక గ్రామంలో పుట్టాడు. తండ్రి టీచర్ కావడంతో చదువు బాగానే సాగింది. కానీ ఆయన కూడా టీచర్ కావాలని కలల కన్నా కూడా అనుకోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వైపు వచ్చేశాడు. పదేళ్ల పాటు అందరితో పాటు అనామకుడిగా ఉన్న ఎన్కౌంటర్ ఓపెనింగ్ బోని సాలిడ్ గా చేశాడు. ఏకే ఫిఫ్టీ సిక్స్ స్మగ్లర్ గా పేరున్న సుభాష్ మకద్వాలాతో ఓపెన్ చేశాడు ఫస్ట్ ఎన్కౌంటర్. ఆ తర్వాత తీవ్రవాదులు, వీధి రౌడీలు, గ్యాంగ్స్టర్లు అందరినీ చిత్తు చిత్తుగా చంపేశాడు. చెబితే వినాలంతే, లేదంటే ఎన్కౌంటర్తో మ్యాటర్ని క్లోజ్ చేసేవాడని డిపార్ట్మెంట్ వాళ్ళు అంటూ ఉండేవారు. ఇక మహారాష్ట్రలో పొలిటీషియన్స్ ని కూడా వణికించి పారేశాడు. బాలీవుడ్ యాక్టర్స్ మాదిరిగానే శర్మ అంటే ముంబైలో బిగ్ సెలబ్రిటీ. అందుకేనేమో ఆయన మీద చాలా ఆరోపణలు కూడా వచ్చాయి. రెండు వేల మూడులో బాంబ్లాస్ట్ నిందితుడు క్వాజా యూనిస్ ప్రదీప్ ఇంటరాగేషన్ లోనే చనిపోయాడు. దీంతో అతనికి అండర్ వరల్డ్ డాన్ దావూద్ తో లింకులు ఉన్నాయనే ఆరోపణలు వచ్చాయి. నిజాలు బయటకు రాకుండా చంపేశాడనే రూమర్స్ కూడా వచ్చాయి. ఆ తర్వాత మాలాడ్లో భూ ఆక్రమణ ఆరోపణలు వచ్చాయి. ఆ తర్వాత రెండు వేల ఆరులో చోటా రాజన్ అనుచరుడు లఖన్ భయ్యాను ఒక ఫేక్ ఎన్కౌంటర్లో చంపేశాడని ఇరవై ఒక్క మంది పోలీసులతో పాటు ప్రదీప్ శర్మను కూడా అరెస్టు చేశారు. రెండు వేల పదమూడులో ముంబై కోర్టు ప్రదీప్ శర్మపై వచ్చిన ఆరోపణలను మొత్తాన్ని కొట్టేసింది. ఆ తర్వాత కేసు హైకోర్టుకి వెళ్లడంతో ఆయన మళ్లీ కాకి చొక్కా వేసుకోలేదు. ఇప్పుడు అక్కడ కూడా క్లియర్ కావడంతో మళ్లీ థానే ఏసీపీగా డ్యూటీలో జాయిన్ అయ్యారు ప్రదీప్ శర్మ. ఇక మరో పేరు daya nayak. ఈ పేరు చాలా మందికి పరిచయమే. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ daya nayak అంటే ముంబై అండర్ వరల్డ్ గజగజ వణికిపోతుంది. దయా స్పాట్ పెడితే దుబాయ్లో ఉన్న డాన్లకు ఫేవర్ వచ్చేస్తుంది. ఒక ఆర్డినరీ సబ్ ఇన్స్పెక్టర్ క్రిమినల్స్ కి దడ పుట్టించేశాడు. తన మీద ఎన్నో ఆరోపణలు వచ్చినా కూడా అరెస్ట్ అయినా అక్రమంగా ఆస్తులు సంపాదించారని చెప్పినా కూడా మళ్లీ తన పోస్టు తాను దక్కించుకున్నాడు. ఒక ఆర్డినరీ సబ్ ఇన్స్పెక్టర్ పేరు దేశమంతా తెలియడానికి గల కారణం దయా ధైర్యం. డ్యూటీలో ఉంటే ఎవ్వరికీ భయపడడు. అరెస్టు చేస్తే లొంగిపోవాలంతే. తుపాకీ చూపిస్తే నిర్దాక్షిణ్యంగా కాల్చిపారేస్తాడు. అలా దాదాపుగా ఎనభై మూడు మందిని లేపేశాడు. ఇది ఆయన చెప్పే నంబర్, కానీ అది వంద దాటిందని డిపార్ట్మెంట్ వాళ్ళు అంటారు. ఇక ఇతని పేరు మీదనే అబ్ తక్ చెప్పన్ సినిమా కూడా వచ్చింది. ఇతర భాషల్లో కూడా చాలా సినిమాలు వచ్చాయి. టెంపర్లో ఎన్టీఆర్ క్యారెక్టర్ కూడా ఇన్స్పిరేషన్ దయాదే. ఇక daya nayak అసలు పుట్టింది కర్ణాటకలోని మంగళూరు దగ్గర ఒక మారుమూల గ్రామంలో. ఏడవ తరగతి వరకు కన్నడ మాధ్యమంలోనే చదువుకున్నాడు. కానీ కుటుంబం పరిస్థితి దయనీయంగా ఉండడంతో తల్లి కోరిక మేరకు ముంబై చేరుకున్నాడు. అక్కడ హోటల్లో టేబుల్స్ క్లీన్ చేసేవాడు. అదే హోటల్ ఓనర్ దయాకు చదువు మీద ఇంట్రెస్ట్ ఉందని గమనించి స్కూల్లో చేర్పించాడు. ఆ తర్వాత హోటల్లోనే పని చేసుకుంటూ డిగ్రీ వరకు చదువుకున్నాడు.
దాదాపుగా తొమ్మిదేళ్లు హోటల్లో కప్పులు కడిగాడు. ఆ తర్వాత ప్లంబర్ కింద పనిచేశాడు. అప్పుడు నెలకు మూడు వేల సంపాదనతో ముంబైలో తాను బ్రతుకుతూ ఇంటికి కొంత పంపేవాడు. ఇక ఆ తర్వాత ముంబైలో పోలీస్ రిక్రూట్మెంట్ భారీగా జరుగుతుందని తెలియడంతో అప్లై చేశాడు. ఎత్తు కూడా సాలిడ్ గా ఉండడంతో ఎగ్జామ్ కూడా సులభంగా పాస్ అయిపోయాడు. ఇక ట్రైనింగ్ పూర్తి కాగానే హీరోలా జాబ్లో జాయిన్ అయిపోయాడు. పై అధికారులు ఎక్కడికి వెళ్లమన్నా సరే మారు మాట్లాడకుండా డ్యూటీని పక్కాగా చేసేవాడు దయా. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జూహీ పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ రాగానే తానేంటో చుట్టుపక్కల అతి తొందరగా తెలిసిపోయాడు. పైగా అండర్ వరల్డ్ డాన్స్ కింద పనిచేసే వాళ్లను పట్టుకునేందుకు స్పెషల్గా ఇన్ఫార్మర్స్ ని పెట్టుకుని చాలా షార్ప్గా వ్యవహరించేవాడు. ఒకసారి డ్యూటీలో చేరిన మొదట్లోనే తన ఇన్ఫార్మర్ ఒక దగ్గరకు వస్తున్నారని సమాచారం ఇచ్చారు. అయితే వస్తారా లేదా అని డౌట్గా ఉన్నా కూడా ఫార్మల్ డ్రెస్లో తన యూనిట్తో కలిసి వెళ్ళాడు. వారిని చూసి లొంగిపోవాలని ఆదేశించాడు. కానీ వాళ్ళు తుపాకీతో కాల్పులు జరిపారు. దీంతో ముందు వెనక ఏమాత్రం ఆలోచించకుండా కాల్చి పారేశాడు. దీంతో ఒక్కసారిగా ముంబైలో హీరో అయిపోయాడు. పై అధికారులు తిడతారని భయపడ్డా కూడా చోటా రాజన్ గ్యాంగ్ మెంబర్స్ కావడంతో ఇంకా ధైర్యం చెప్పారు. అంతే, ఇక అక్కడి నుంచి వేట మొదలైంది. మనోడి ధైర్య సాహసాలను చూసి టాస్క్ ఫోర్స్ లో పడేశారు. అండర్ వరల్డ్ డానుల పేరు చెప్పుకొని హల్చల్ చేసే వారందరినీ ఏరిపారేశాడు. ఎంతలా అంటే చోటా రాజన్ స్వయంగా లైన్లోకి వచ్చి బ్రతిమలాడుకున్నాడట. కానీ మనోడు తగ్గలేదు. కానీ ఇంకా రెచ్చిపోయాడు. ఒకసారి రాజన్ మనుషుల బాంబులు కూడా విసిరారు. అదృష్టవశాత్తు అది దూరంగా పడడంతో ప్రాణం పోలేదు. కానీ తీవ్ర గాయాల పాలై పదిహేడు రోజుల పాటు ఆసుపత్రిలో ఉన్నాడు. అలా దాదాపుగా ఎనభై నాలుగు మందిని ఎన్కౌంటర్ చేసిన దయా మూడు వందల మంది క్రిమినల్స్ ని అరెస్టు చేశాడు. కానీ ఇదే daya nayak చోటా షకీల్ దావూద్ గ్యాంగ్ తో చేతులు కలిపాడనే ఆరోపణలు వచ్చాయి. ఆదాయానికి మించిన ఆస్తులున్నాయనే కేసులో రెండు వేల ఆరులో ఏసీబీ అరెస్టు చేసింది. ఆ తర్వాత అతనిపై వచ్చిన ఆరోపణలన్నీ కూడా అబద్ధాలని తేలాయి. కానీ మళ్లీ తన సొంతూరులో స్కూల్ని ఏర్పాటు చేశాడు. తాను చదువుకున్న ఊరిలో టెన్త్ వరకు లేదని స్నేహితులతో కలిసి ఏర్పాటు చేశాడు. కానీ వాటికి ఫండింగ్ చోటా రాజు నుండి వచ్చిందని కూడా వార్తలు వచ్చాయి. ఈ స్కూల్ ఓపెనింగ్ కి అమితాబ్ బచ్చన్ కూడా రావడంతో ఆ స్కూల్ కి పాపులారిటీ ఎక్కువగా వచ్చింది. ఆ తర్వాత ఆ స్కూల్ ని కర్ణాటక గవర్నమెంట్ కి సరెండర్ చేశారు ఆయన. కోర్టుల్లో కేసులన్నీ క్లియర్ అయ్యాక రెండు వేల పదహారులో ఆయన విధుల్లో చేరారు. ఎప్పటి వరకు అయితే ఆయన ఎన్కౌంటర్స్ చేయలేదు. కానీ ఆయన ఎంట్రీతో బచ్చా రౌడీలు, క్రిమినల్స్ ఆ ఏరియా నుండి మాత్రం పారిపోయారు అని మాత్రం మీడియాలో చక్కగా వచ్చింది. ఇక that is real cop అని మీడియా ఆయన్ను మళ్లీ ఆకాశానికి ఎత్తేసింది. మొత్తానికి అవినీతి మరకలు పడ్డా కూడా ఈ ఇద్దరు పోలీసులు దుమ్ము రేపేశారు. మళ్లీ డ్యూటీలో జాయిన్ అయ్యి తమ ప్రతాపమేంటో దొంగలకి, రౌడీలకి, డాన్లు అని చెప్పుకునే వాళ్ళకి ఉచ్చ పోయించారు. మరి వీరిపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.